నటరాజు బాగా వచ్చాడు.
నేను.
తీరా. అబ్బో. పోయింది, పెట్టాలి.
హాయ్ అండి. ఒకసారి జిమ్మాము మేము మినుములు, వర్షానికి మొత్తం చచ్చిపోయింది. మళ్ళీ సెకండ్ టైం జిమ్ముతున్నాము, మినుము జిమ్ముతున్నాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది వర్షాల వల్ల. వర్షం పడకపోయినా ఇబ్బంది, వర్షం ఎక్కువ ఉన్నా ఇబ్బంది, అలా ఉందండి మా సైడు. మళ్ళీ రెండోసారి మినుము జిమ్ముతున్నాము. మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకైతే ఇప్పుడే కొంచెం తగ్గింది వర్షం. మా సైడు వరి, పామాయిలు, మినుము, కూరగాయలు అయితే ఎక్కువగా వేస్తాము. మీ సైడ్ ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి.
అయితే మొక్కలు బాగుండే ఉన్నాయి.
మహేషు, వీడియో ఎక్కడ తిరుగు, అటు చూస్తామంటే. చూసొస్తా నాకు పల్లాలో గింజలు తెచ్చా, మన కూడా తిరిగి కానీ నాలుగు చుట్లు.